జనాలు అయితే మాత్రం చాలా తండోపతండాలుగా ఉన్నారు. చూస్తున్నారు కదా, ఏర్పాట్లు కూడా బాగున్నాయండి, బాగా చేశారు సెక్యూరిటీగా. అదిగోండి అలా దీపాలన్నీ వెళ్తున్నాయి. ఇప్పుడిప్పుడే అలాగా సన్లైట్ కూడా బయటకు వస్తుంది. చాలా చాలా అందంగా ఉందండి ఈ వ్యూ అయితే. చూస్తున్నారు కదండి, నది ప్రవహిస్తుంది. చాలా చాలా ప్రత్యేకత ఉందండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరి నమ్మకం ఏంటంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చి ఈ పాడ్యమి కోసం సంవత్సరం అన్నాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారండి. ఇక్కడున్న ఈ ధ్వజస్తంభం చుట్టూ ఇలాగా దీపాలతోని ఇదిగోండి ఉసిరి చెట్టు. హాయ్ అండి, అందరికీ నమస్తే. సంవత్సరంలోని కార్తీక మాసం అనేది చాలా చాలా ప్రాముఖ్యత అండి. కార్తీక మాసంలోని ఈ పాడ్యమి అనేది చివరి రోజు ఇంకా చాలా ముఖ్యమైన రోజు అండి. ఇక్కడ ఈ ఆలయానికి ఇంచుమించుగా చుట్టుపక్కల ఇంచుమించు 10-15 గ్రామాలు ఉంటుందండి. ఆ గ్రామాలందరి అన్నీ కూడా ఇక్కడికి వచ్చి ఈ పాడ్యమిని ఎలా జరుపుకుంటారో ఏంటి అన్నది మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అన్ని దగ్గర పాడ్యమి జరిగేది ఒక ప్రత్యేకం అయితే ఇక్కడ జరిగే పాడ్యమి మాత్రం చాలా చాలా ప్రత్యేకం అండి. మీరే చూద్దురు, చూపిస్తాను. దీంతోటిగా ఈ ఆలయం వెనకతల ఒక నది ఉంటది. ఆ నదిలో నుండి అరటి తెప్పలతోని దీపాలను కూడా పైనుండి వదులుతారండి. చాలా బాగుంటది. ఎలా అంటే చెప్పడం కన్నా చూస్తే అది చాలా అందంగా ఉంటదండి. చూపిస్తాను, అది కూడా చూస్తురు. ఎలా అంటే ఉంటదంటే ఒక మాటలో చెప్పాలంటే పైన ఆకాశం నుండి కింద చుక్కలు దిగి ఆ నీటిలో ప్రవహిస్తున్నట్టుగా అంత అందంగా ఉంటదండి. ఈ వీడియోకి వెళ్ళే ముందు ఒక విషయం అండి. ఇంత ముందు నా ఛానల్ కుమార్ వర్సెస్ వైల్డ్ అని ఉండేది. ఆ ఛానల్ నేమ్ మార్చాను, journeyofrk అని పెట్టానండి. వీడియో చూసే వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. నమస్తే. చూస్తున్నారండి ఎలా ఉందో. ఇదిగోండి మీకు చెప్పాను కదా నది, ఆ నదిలో నుండి ఇలా దీపాలు ఇలా వస్తుంది చూడండి, ఎంత బాగుంటుందో. ఈ జనాలు అయితే మాత్రం చాలా తండోపతండాలుగా ఉంటారండి ఇక్కడ. చూస్తున్నారు కదండి, అదిగోండి అలా దీపాలన్నీ వెళ్తున్నాయి. ఇప్పుడిప్పుడే అలాగా సన్లైట్ కూడా బయటకు వస్తుంది. చాలా చాలా అందంగా ఉందండి ఈ వ్యూ అయితే. చూస్తున్నారు కదండి, నది ప్రవహిస్తుంది. ఆ నది ప్రవాహంలో ఆ దీపాలు అలా చూద్దామండి, చూడండి అలా ఒకటి వస్తున్నది. చూస్తున్నారు కదండి, ఆ వాటర్ సౌండ్ కూడా, వాటర్ ఫ్లో కూడా బాగుందండి. ఈ ఆలయంకి చాలా చాలా ప్రత్యేకత ఉందండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరి నమ్మకం ఏంటంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చి ఈ పాడ్యమి కోసం సంవత్సరం అన్నాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారండి. ఇక్కడున్న ఈ నదిలోని ఇలా దీపాలని వదిలి ఆ శివాలయంలోకి వెళ్ళి ఆ పరమేశ్వరుని దర్శించుకుంటే ఈ సంవత్సరం మొత్తం ఎటువంటి బాధ కష్టాలు లేకుండా చాలా ఆనంద సంతోషాలతో ధన ఆయు ఆరోగ్యాల ప్రాప్తితో వాళ్ళ జీవితం సుఖ సంతోషంగా ఉంటాయని ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కనీసం ఒక 15 నుండి 20 గ్రామాలు ఉంటాయి వాళ్ళ నమ్మకం అండి అది. చూస్తున్నారు కదా, బాగుంది కదండి. ఇదిగోండి దీపాలు చూడండి ఎలా వస్తున్నాయో. సూపర్ అండి. ఇక్కడున్న వాళ్ళందరికీ ఇదే ఆచారం అండి, చాలా చాలా నమ్మకం కూడా. తెల్లవారి కనీసం 3:30 నుండి ఇక్కడ జనాలు అలా ఉన్నారు. మేమైతే 5 గంటల నుండి వీడియో తీయడం మొదలు పెట్టాము, ఎందుకంటే ఈ లైటింగ్ కనబడటం లేదు కాబట్టి. చూస్తున్నారు కదండి. బాగుందండి. నా కాలు కింద నుండి ఒక దీపం అలా వెళ్ళిపోయింది. చూస్తున్నారు కదండి, ఆ వెనకాల నుండి ఎన్ని దీపాలు వెళ్తున్నాయో చూడండి. చాలా చాలా నమ్మకం, చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి ఇక్కడ వీటికి. సూర్యుడు కూడా మెల్లగా అలాగా పైకి వస్తూ ఉన్నాడు. సూర్యుడు కూడా అలాగా పైకి లేస్తా ఉన్నాడండి. చూశారు కదండి నది ప్రవాహం. అలాగా ఇంట్లోని ఆడవాళ్ళు అక్కడ ముగ్గులు గట్ట వేసి పూజ చేసి ఇంటి పెద్దయిన యజమాని ఇచ్చి ఆ దీపాన్ని ఇక్కడ వదులుతారండి. జనాలు అయితే మాత్రం చాలా తండోపతండాలుగా ఉన్నారు.
చూస్తున్నారు కదా, ఏర్పాట్లు కూడా బాగున్నాయండి, బాగా చేశారు సెక్యూరిటీగా. ఇక్కడే నదిలో నుండి దీపాలు వదిలిన తర్వాత ఇలాగే పక్కనేనండి ఆలయం. ఈ ఆలయంలోకి వెళ్ళి ఆ పరమేశ్వరుని దర్శించుకుంటారు. చూడండి, మనం కూడా వెళ్దాం పదండి, చూద్దాం. ఆలయం లోపలే స్వాములకు ఒక పూజా మందిరం చూడండి. ఆలయానికి అయితే ఎంటర్ అయ్యామండి. చూడండి, లోపలికి వెళ్దాం. ఎంత రష్ ఉంది, జనాలతో దారి కూడా లేదు ముందుకి. వెళ్దాం చూద్దాం. లోపలికి వచ్చాక దారి కూడా లేదు. ధ్వజస్తంభం ఎంట్రన్స్ లో ఉందండి. లైన్ క్యూ లైన్ అనమాట ఇదంతా. ఇక్కడ అలా జనాలు చూడండి, లోపలికి వెళ్ళడానికి కూడా దారి ఉంటుంది లేదు, చూద్దాం వెళ్దాం. లోపలికి వచ్చాకైతే ఈ రావి చెట్టు అండి. ఈ రావి చెట్టు చుట్టూ దీపాలు పెట్టి ప్రదర్శన చేస్తున్నారు. ఇక్కడ కూడా చూడండి, ఈ ధ్వజస్తంభం చుట్టూ కూడా దీపాలండి, అరటి తెప్పలతోని దీపాలు చూడండి అలా పెడుతున్నారు. ఇక్కడ దీపాలు పెట్టిన తర్వాత లోపలికి వెళ్ళి ఆ పరమేశ్వరుని దర్శించుకుంటే ఈ సంవత్సరం మొత్తం ఆయు ఆరోగ్యాలతో సిరి సంపదలతో సంతోషంగా ఉంటారని ఇక్కడ భక్తుల నమ్మకం అండి. చూడండి ఎలాగున్నారో. క్యూ లైన్ అయితే ఇలాగుంది, ఎంతవరకు ఉందండి. అలా చూడండి, అలా వెళ్ళి లోపలికి అటువైపు నుండి వచ్చి ఆ లోపలికి వెళ్ళాలండి. ఎలాగోలా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిద్దాం, చూద్దాం. ఆ పరమేశ్వరుని కూడా మీకు చూపిస్తాను, చూద్దురు. చూడండి, ధ్వజస్తంభం చుట్టూ అడిగి చుట్టూ దీపాలు. బాగుందండి, మీకు నచ్చిందా? ఆలయం లోపలైతే నందీశ్వరుడు ఇలా ఎదురుగా ఉంటారు. ఆ తిన్నంగా నందీశ్వరుడు తిన్నంగా శివలింగం ఉంటదండి. ఇది క్యూ లైన్ అండి. ఇది చూస్తున్నారు కదా, ఇంత జనాలు ఉంటారండి.
ఇదిగోండి చూడండి, అంత జనాలతో అలా నిండిపోయింది ఆలయం అంతా. ఇలా క్యూ లైన్, అక్కడ శివలింగం అండి లోపల. ఇది చూసిన భక్తులతో చాలా రద్దీగా ఉంటుందండి. ఇందులో చూపించాను కదండి రావి చెట్టు, దాని పక్కన ఈ ఉసిరి చెట్టు కూడా అలా దీపాలు పెడతారు చూడండి. ఇప్పుడిప్పుడే జస్ట్ సన్లైట్ వస్తుంది, అలాగా భలే ఉందండి జనాలతో క్రౌడ్ అంతా. ఈ రోజు దర్శనం కోసం సంవత్సరం నుండి వెయిట్ చేస్తారండి ఇక్కడ ఈ ఆలయంలో దర్శనం కోసం. ఇదిగోండి ఉసిరి చెట్టు. ఇలా ధ్వజస్తంభం చుట్టూ దీపాలు పెడతారండి అక్కడ నది దగ్గర నుండి వచ్చిన తర్వాత. అది కూడా అరటి ఉంటది కదా, దాని మీద పెడతారు. చూడండి ఎలా ఉందో. ఈ ఒక్కరోజు ఇక్కడ ఆలయానికి వస్తే చాలండి, అందరి కష్టాలని తీరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. అంత ప్రత్యేకత కూడా ఈ ఆలయం. ఆ క్యూ లైన్ చూసారా అంత ఉన్నదో. కనీసం ఇప్పుడు తెల్లవారు 5 అయిందండి. మధ్యాహ్నం 1 గంట 12 వరకు కూడా ఈ జనాలు ఎంత చాలా బార్లో తీస్తారండి. అంత ప్రత్యేకం అండి ఆలయానికి. ఈ నాగదేవత అండి, నాగదేవత మర్రి చెట్టు.
ఇతరములకు తేజస్సులను కప్పివేయువాడు, కాంతులను కలిగించువాడు భువనేశ్వరుడు.
ఎటు చూసిన జనాలతో చాలా సందడిగా ఉంది.
ఈ ఆదిత్యుడు సమస్త దేవతలకు
చూస్తున్నారు కదండి.
తేజస్సు గలవాడు. తన రశ్మికి
ఆలయం నుండి కొంచెం అలా బయటకు వచ్చామండి. లోపలికి వెళ్ళడానికి దారి లేదు. ఆ తిన్నగా చూసి మాకు పిలిచి అలా వెళ్ళాము. వెళ్ళి దండం పెట్టి వచ్చాం. చూడండి జనాలు అయితే అలా ఎలాగా దారి లేకుండా అలా పెరుగుతూ ఉన్నారు. సంవత్సరం నిరీక్షణ అండి ఇది, అందుకోసమే ఇంత జనాలు ఈ రోజు కోసం సంవత్సరం నుండి వెయిట్ చేస్తారు.
జనాలు అయితే అలా వస్తూనే ఉన్నారండి, వస్తూనే ఉన్నారు. చూడండి జనాలు అంత క్రౌడ్, బళ్ళు కానీ ఏది కూడా ఖాళీ లేదు. ఇదిగోండి ఆలయానికి ఎంట్రన్స్ అయితే ఇది చూడండి ఎలా ఉందో. ఇది ఒక ఎంట్రన్స్ ఉంటదండి, అటు పక్కన ఒక ఎంట్రన్స్ ఉంటది. అంటే ఆ ఏట్లోకి వెళ్ళి దీపాలు పెట్టి అటుండి అలా పైకి ఎక్కుతారండి. చూడండి జనాలు ఎలా వస్తున్నారు, చూస్తున్నారు కదండి. చూడండి ఈ ఏరు వరకు వెళ్ళి వద్దాం పదండి, చూద్దాం. చూడండి ఎంత జనాలు ఉన్నారో. అదిగోండి వాళ్ళంతా దూరంలో కనిపిస్తుంది కదా ఏరు కనిపిస్తుందండి. అటుండి వచ్చి జనాలు అలా వచ్చి ఇదిగోండి ఈ మెట్ల ద్వారా ఆలయంలోకి వెళ్తారు. వీడియో చూశారు కదా, పెంట గ్రామం శివాలయం అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే journey of the RK please subscribe చేయండి. నా వీడియోలు ఇంకొన్ని మంచి వీడియోలు మీ వరకు రావాలంటే బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. నన్ను సపోర్ట్ చేసి ప్రోత్సహిస్తారని అనుకుంటున్నాను. Thank you అండి, నమస్తే.